ये कल की काली
కాస్తున్నాయిరా
मुन्ना भाई जाके दिखाइए।
లాగితే లాగొచ్చు.
तो मुन्ना भाई जाके दिखाए ये एक
ఏడు కాయ సైజు ఉండి
దర్యా
రెండు కాడ
మధ్యలోనే చెడిపోతుంది. దేవుడు వస్తున్నాడు.
తర్వాత ధర్మానికి పోయినప్పుడు
నేను
మేము పోతున్నాం
నేను జాయిగడ ఫోన్ చేశాను కానీ తీయలేదు. ఆయన మసాలా ఒకనాడు పోయి ఆడుకుంటారు మామూలు ఇదేంటంటే పదిహేను రూపాయలు
విషయంలోనే కోర్టు మాటలు కానీ జనాలు
అంటే ఇదిగా ఉన్నప్పుడు చోటు కానీ
కోర్టు వాళ్ళు బాగాలేదు కానీ ఎక్కడ పెట్టి ఏ టైం కడుతుంది ఎండలేదు.
ధర్మాన్ని మాత్రం ప్రత్యేకంగా అది గడి కట్టారు. కంపు కట్టి ధర్మం గోడ దూకినారు వెళ్ళారు. ధర్మం చెరువు కట్ట ఇది
వాళ్ళు
ఏ రౌడని కానీ
ఇది కూడా ఏం లేదు, తీసి ఆ కంకర తీసి కింద వర్షం లేసుకుంటే రోలింగ్ దిగితే లేపితే అది పోవాలా కింద అది కూడా రోడ్డు వేసింది కదా, అది లేకుండా
కరెంట్ అది అంటే లక్ష లక్ష ఆనందిలో ఏంటంటే ఎత్తిన గుంతలో ఉంటాయి, మనుషులు నేర్ప శాసనం వచ్చినాయి.
నా పాటలా నా నాన్న
వస్తారు వస్తారు. మాస్టర్ గారు మైక్ రావట్లేదు చూడమ్మా.
తీసుకో మాస్టర్.
హలో, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి.
యాడ జరిగినా ఏ ఊర్లో జరిగినా వాళ్ళు ఆడికి పోతే ఆడికి
अरे इतना इतना जाया सो ओए
అది రావట్లేదు దాంట్లో కూడా రావట్లేదు దాంట్లో.
హాలు హాలు
వీడు చేస్తే మనం ఏంటంటే యాడ జరిగినా వాళ్ళు ఆడికి పోతే ఆడ.
హలో.
సతీష్ కుమార్
ముందే
హాయ్ గుర్రారెడ్డి గారు, హాయ్.
तो क्या इसे आगे रखो इसे रखे।
చూసుకోవద్దు. వీళ్ళు ఎవరిది వాళ్ళే లేదు, వీళ్ళే మొత్తం ఛానల్ ఎవరి వాళ్ళే వీళ్ళకే సంబంధం కమిటీ వాళ్ళకి.
అదే
పనే పనే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అప్పుడు ఊపుకునే ఉండే ఎద్దులు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత ఐదో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు రావాలి.
వెళ్ళాక పొలం నుండి వెళ్ళాను.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
కొట్టుకాడికి పోమంటావా? ఫోన్ చేయి, ఎత్తట్లేదా ఓలి?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
త్వరగా రావాలి. దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు వేటపాలెం. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడో జత వారు ఆఖరి జత రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగులు ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడవ జత రావాలండి. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు గురు అన్నా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. మూడు నిమిషములో ఉన్నది.
లోనికి నేడుతుంటే ఇది
పెరియాల వెంకటేశ్వర గారు స్టేజీ పైకి రావాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒక చేతితో చెన్నాకులను ఒక చేతితో.
వెనగళ్ళ బ్రహ్మం గారు, వెనగళ్ళ బ్రహ్మం గారు స్టేజ్ పైకి రావాలి.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. సమయం పూర్తయినది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగులు. రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
तो बने का तो वो लिंगा पहले काल देना। हाँ, तो पन्ने दा।